హాయ్, హలో, నమస్తే. ఇప్పుడే మనోరథంగల్ వెబ్ సిరీస్ చూడటం జరిగింది. ఈ సిరీస్ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. ఈ సిరీస్లో మలయాళ స్టార్స్ అందరూ కూడా నటించారు. ఈ సిరీస్లో మలయాళ సాహిత్యం ఆధునిక పర్వంతం ప్రముఖ రచయిత దర్శకుడు ఎంటి వాసుదేవ నాయర్ ఆయన రాసిన కథల ఆధారంగా ఈ సిరీస్ రూపొందింది. ఆంతరాదిక్ సిరీస్ మనోరథంగల్ తొమ్మిది కథల సమాహారంతో ఎనిమిది మంది దర్శకులు తీర్చిదిద్దారు. మలయాళ స్టార్ నటులు మోహన్ లాల్, మమ్ముట్టి, ఫాహిల్ ఫాజిల్ ఇతర తటి నటులు ఈ సిరీస్ను తెరకెక్కించారు. మరి స్వతంత్ర దినోత్సవ సందర్భంగా ఈ సిరీస్ ఆగస్టు పదిహేనున జీ ఫైవ్ లో స్ట్రీమింగ్ అవుతుంది. ఇక ఇన్డెప్త్ స్టోరీలోకి వెళ్తే తన స్నేహితుడి చెల్లి షబీషాతో ప్రేమలో పడతాడు బప్పుటి అనగా మోహన్ లాల్. కానీ కుంజర అనే ధనవంతుడితో నబీషా పెళ్లి చేయాలనుకుంటుంది వాళ్ళ తల్లి. ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించిన అమ్మాయిని వదులుకోలేక బప్పుటి ఏం చేశాడు, కుంజర నుండి అతనికి ఎదురైన సమస్యలేంటి అనే ప్రశ్నలతో దర్శకుడు ప్రియదర్శిని తొలి ఎపిసోడ్ ని రూపొందించాడు. ఇక రెండో ఎపిసోడ్ కడుగునావ. సోదరి కోసం జర్నలిస్టు వేణుగోపాల్ మమ్ముట్టి చేసే ప్రయాణమే కడుగునావ. యాత్ర కుదీపుకు ఈ ఎపిసోడ్ కి రంజిత్ దర్శకత్వం వహించారు. శ్రీలంకకు వెళ్లిన వేణుగోపాల్ లీలా ఆచూకీ కనుక్కున్నాడా? శ్రీలంకకు వేణుగోపాల్ కుటుంబానికి సంబంధం ఏమిటి అనే విషయాలు ఈ ఎపిసోడ్ లో చూసి తెలుసుకోవచ్చు. ఇక మూడో ఎపిసోడ్ ఖజాసా. భర్తతో మనస్పర్ధల కారణంగా పుట్టింటికి వచ్చిన ఓ మహిళ కథ ఇది. చుట్టుపక్కల వారి చూటుపోటి మాటలను ఎలా స్వీకరించింది, బాల్య స్నేహితురాలి మాటతో ఆమెలో వచ్చిన మార్పు ఏమిటి అనేది తెరపైన చూడాల్సిందే. పార్వతీ తిరువోతు ప్రధాన పాత్ర పోషించగా ఈ ఎపిసోడ్ కి శ్రావ్య ప్రసాద్ దర్శకత్వం వహించారు. ఇక నాలుగో ఎపిసోడ్ గా వస్తున్న శిలాలిఖితం ఒక సంఘటన ఆధారంగా తీసుకొని రోజులు మారే కొంది పల్లె ప్రజల్లో మానవత్వం లేకుండా పోతుంది. ఆ విషయాన్ని ఈ ఎపిసోడ్ లో చర్చించారు. ప్రియదర్శిని బోజు ప్రధాన పాత్రలు పోషించిన ఈ ఎపిసోడ్ ఒక పల్లెటూరులో ఏం జరుగుతుందని చూపించారు. ఇక విల్పన మానవ సంబంధాలను విలువ చాటి చెప్పే రెండు పాత్రలతో అశ్విని నాయర్ రూపొందించిన ఈ ఎపిసోడ్లో మధుబాల, ఆసిఫ్ అలీ నటించారు. షెర్లాక్ పని కోసం సొంతూరు వదిలి విదేశాలకు వెళ్లిన వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో ఈ ఎపిసోడ్లో చూపించారు. దర్శకుడు మహేష్ నాయర్. ఇందులో ఫాహిల్ ఫాజిల్, నదియా ప్రధాన పాత్రలు పోషించారు. ఈ ఎపిసోడ్లో షెర్లాక్ అనే పిల్లి ప్రత్యేక ఆకర్షణ. కథల కట్టు ఒకరిని ప్రేమించి మరొకరిని పెళ్లి చేసుకుంటే కేశవ తన జీవితంలో ఎలా కొనసాగించాడనే కథతో రతీష్ అంబటి రూపొందించగా ఈ ఎపిసోడ్లో అపర్ణ బాలమురళి, ఇంద్రజిత్తు సుకుమారన్ కీలక పాత్రలు పోషించారు. ఇక ఆద్యం తిడి విండుమా మానవజాతి సాంకేతికంగా ఎంత అభివృద్ధి చెందినా కూడా తిరిగి ప్రకృతి ఒడిలోకి చేరుకోవాల్సిందే. ఈ ఎపిసోడ్కి సంతోష్ శివం దర్శకత్వం వహించగా స్వర్గం దొరికే సమయం చరమాంకంలో పిల్లలు మన దగ్గర లేని బాధపడే వృద్ధులతో అలాంటి ఒకరి మనోభావాల్ని ఈ ఎపిసోడ్లో తెరకెక్కించారు. దర్శకుడు జయరాం చక్కగా తెరకెక్కించాడు. ఇక ఎలా ఉందంటే వాస్తవానికి పెద్దపీట వేస్తారు మలయాళ స్టార్స్. అలాంటిది ప్రముఖ రచయిత రాసిన కథలు తెరపైన వస్తున్నాయంటే, అందులోనూ అగ్రనటులు కీలక పాత్రలు పోషిస్తున్నారంటే దీన్ని చూడాలని ప్రేక్షకుల్లో ప్రత్యేక ఆసక్తి నెలకొంది. మనోరగందల్ విషయంలో కూడా అంతే. వాసుదేవ నాయర్పై తమకున్న ప్రేమను చాటుకునేందుకు స్టార్లందరూ ముందుకొచ్చి నటించడం ప్రశంసనీయం. తమ కథలని, సాహిత్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పాలని చేసిన ప్రయత్నం. ప్రతి ఒక్కరూ తమ తమ పాత్రలను న్యాయం చేశారు. రచయితపై ఉన్న అభిమానాన్ని వ్యక్తం చేస్తూ కమల్ హాసన్ ప్రతి ఎపిసోడ్ ని పరిచయం చేస్తూ చేస్తున్న తీరు ఆకట్టుకుంది. ఆయా సీన్లో నేపథ్య సంగీతం అలరించింది. కేరళ ప్రకృతి అందాలు చక్కగా చూపించారు. తొమ్మిది కథలు వేరైనా గాని ఎమోషనల్ ఒక్కటే. సినిమాటిక్ లిబర్టీ తీసుకున్న ఆయా కథలు ఆసక్తికరంగా తెరపైన చూపించలేకపోయారనే భావన కలుగుతుంది. నిడివి పెంచడం కోసం ప్రతి ఎపిసోడ్ ని సాగదీశారని అర్థమవుతుంది. కొన్ని పాత్రలకైతే తెలుగు కూడా సరిగా డబ్బింగ్ కూడా కుదరలేదు. తెలిసిన కథ అయినా గానీ కొత్తగా చూపించగలిగితే విజయం అందుకోవచ్చని ఎన్నో సినిమాలు, వెబ్ సిరీస్లు నిరూపించాయి. ఇందులో ఆ మ్యాజిక్ అయితే జరగలేదు. తర్వాత ఏం జరుగుతుందని ఉత్కంఠ కలిగించే మలుపులైతే ఏమీ లేవు. అన్ని కథల ముగింపు కూడా ప్రేక్షకుడి ఊహలకే వదిలేస్తారు. ఈ సిరీస్ కుటుంబ సభ్యులతో హాయిగా చూడొచ్చు. ఎటువంటి అసభ్య సన్నివేశాలు, వల్గర్ లాంగ్వేజ్ కూడా లేదు. ఈ సిరీస్ తెలుగుతో పాటు మలయాళ, కన్నడ, హిందీ, తమిళంలో స్ట్రీమింగ్ అవుతుంది. ఈ సిరీస్కు ప్లస్ పాయింట్ ఏంటంటే భారీ తారాగణం, కమల్ హాసన్ నెరేషన్. అలాగే ఈ సిరీస్కు మైనస్ ఏంటంటే ప్రతి ఎపిసోడ్ సాగదీత. మొత్తానికి ఈ సిరీస్ ఓటీటీ కాబట్టి కుటుంబంతో చూసి హాయిగా ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.